ఇలా ఎల్లమ్మ మీద వట్టు అంటివి పోషమ్మ మీద ఒట్టంటివి పెద్దమ్మ మీద ఒట్టంటివి ఇలా రైతులకి ఇలా మోసం చేస్తే ఇలా రైతులతో పాటు యావత్ రైతులతో ఉట్టి కేవలం రైతులనే మీరు మోసం చేయలే ఇలా భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ఒక ముఖ్యమంత్రి సాక్షిగా డైరెక్ట్గా దేవుళ్ళ మోసం చేసిన ఈ భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి అది రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు నువ్వేమో తిడుతుంటే బాగా గొప్ప అనుకుంటున్నావు అనే మాకు తిట్లు రావనే నీకంటే నీ అయ్యా తాత కంటే ఎక్కువ తిట్లు మాకు వస్తుంది కానీ మాకు సంస్కారం అడ్డం వస్తుంది కాబట్టి నీకు నీకు అది మేము ఇచ్చేది ఆ కుర్చీకి ఇజ్జతిస్తున్నాం ఇలా వాస్తవంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారి మూసీ కంటే ఎక్కువ కంపు రేవంత్ రెడ్డి గారి నోరు కొడుతూ ఉంది మూసీ ప్రక్షాళన యేసుడు కాదు ఎన్ని కోట్లు ఖర్చు అయినా సరే మూసి మూసి ప్రక్షాళన చేసాడు కాదు ఎన్ని కోట్లు ఖర్చైనా సరే రేవంత్ రెడ్డి నోరు ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము